భోగి పండగ రాయలసీమ ప్రాంతానికి పట్టిన దరిద్రము, కీడు అంతా తొలగిపోవాలని ఆ భగవంతుని కోరుకుంటున్నా. ఎన్నో సంవత్సరాలుగా, యుగాలుగా రాయలసీమ ప్రాంతానికి పట్టిన కీడు తొలగిపోవాలి. అన్ని రాజకీయ పార్టీలు సహకరించాలి అభివృద్ధికి. ఆ దేవుని కోరుకుంటున్నా, రాయలసీమ పట్టిన కీడు తొలగిపోవాలి, రైతాంగానికి నీరు అందించాలి, ప్రజలకు సాగునీరు, త్రాగునీరు అందించాలి. ఎందుకంటే అన్నిటికీ అవసరం నీరు. వృధాగా పోతున్న వర్షపు నీరు సముద్ర పాలవుతోంది. అది రాయలసీమ ప్రాంతానికి వినియోగించుకునేలా పార్టీలో నాయకులు, పాలకులు మార్పు రావాలని కోరుకుంటున్నా.